అది తెల్ల రేషన్ కార్డుదారులకు, వైట్ కార్డు హోల్డర్స్కి. అదే కొంచెం తె- వైట్ రేషన్ కార్డు లేకపోతే మనం కొంచెం ఎక్కువ చేస్తాము. సో ఈ ప్రకారంగా ఎంత అత్యాధునిక ట్రీట్మెంట్లు, కాస్ట్లీయెస్ట్ ట్రీట్మెంట్ కూడా అతి తక్కువలో పేదవాళ్ళకు చేయడానికి ఇది ఒక మంచి సౌకర్యం ఉంది. లో అక్కడ చేయనిది ఏం- ప్రతి ట్రీట్మెంట్, ఈవెన్ క్లిప్ కాకుండా ఇప్పుడు కొత్తగా అలైనర్స్ వచ్చాయి. అలైనర్స్ అనేది చాలా ఎక్స్పెన్సివ్, ఎందుకంటే టెక్నాలజీ కొత్తది. సో అది కూడా ఓన్లీ ల్యాబ్ చార్జెస్. అంటే బయట వన్ అండ్ హాఫ్ ల్యాక్ లో జరిగే ట్రీట్మెంట్ ఇరవై ఐదు వేలు, ముప్పై వేలలోనే ఆ అలైనర్స్ ట్రీట్మెంట్ ఏరియా డెంటల్ చారిటబుల్లో జరుగుతుంది.
అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే, వీళ్ళు మన ఏరియా చారిటబుల్ హాస్పిటల్ నుంచి కొంచెం free treatment, below poverty line ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఫ్రీ ట్రీట్మెంట్లు ఇవన్నీ కన్సిడర్ చేసి చేస్తుంటారు. అంతేకాకుండా దేశం నలుమూలల నుంచి డాక్టర్లు వచ్చి, డెంటిస్టులు వచ్చి, ఇక్కడ ఉన్న అత్యాధునిక పరికరాలతోని వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటూ ఈ యొక్క పేషెంట్స్కి వాళ్ళు మళ్ళీ ట్రీట్మెంట్ కూడా అందిస్తుంటారు వాళ్ళకు. సో దీనివల్ల వీళ్ళకు మన ఫెలోషిప్ డిగ్రీలు అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు చేసే సేవలను కూడా గుర్తించి, ఇటు మళ్ళీ ఇక్కడున్న మన పబ్లిక్ కూడా వాళ్ళకి బెనిఫిట్ అయ్యేటట్టుగా అన్ని విధాలుగా కన్సిడర్ చేసుకుంటూ ఈ ఫెలోషిప్ డిగ్రీస్ ఇవ్వబడుతుంది.
క్రితమే సిన్స్ టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి స్టార్ట్ చేసామండి. ఇప్పటివరకు ఆ, ఈ ఫోర్టీన్ కాన్వకేషన్ సెరమనీ చేస్తున్నాము. కాకపోతే నంబర్ అనేది కొంచెం కొంచెం చాలా, ఇప్పుడు ఈ ఈ సంవత్సరము మూడు వందల యాభై డాక్టర్లు వచ్చారు from all over the country. Kerala నుండి, కన్యాకుమారి నుండి, వెస్ట్ బెంగాల్, నార్త్ ఈస్ట్, ఒరిస్సా, అన్ని ఆ, రాష్ట్రాల నుండి ఇక్కడ వచ్చారు. వాళ్ళకు కూడా ఏంటంటే పేషెంట్లకి ఇక్కడ సర్వ్ చేయడమే కాకుండా వాళ్ళకు అత్యాధునిక పరికరాలు, అన్ని హై టెక్నాలజీ, అంటే డెంటిస్ట్.
Doctor Aditya, Doctor Sedienzo Linu, Doctor Anjali Maheshwari.